బాలికల నిష్పత్తిని ప్రోత్సహించేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఐదులో నాటి ప్రభుత్వం కుటుంబంలో ఒక ఆడపిల్ల ఉంటే లక్ష రూపాయలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే చెరో ముప్పై వేల రూపాయలు అరవై వేలు జీవిత బీమా సంస్థ బాండ్లు జారీ చేసిందని, వాటిలో కొన్ని రెండు వేల ఇరవై మూడులో వైసీపీ ప్రభుత్వ హయాంలో మెచ్యూర్ అయిన తల్లిదండ్రులకు నగదు చెల్లించలేదని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఇప్పుడు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఆ కుటుంబాలకు ఎల్ఐసి ద్వారా నగదు అందేలా కృషి చేయాలని ఆయన కోరారు. బుధవారం అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తన నియోజకవర్గంలోని తల్లిదండ్రులు ఈ సమస్య తన దృష్టికి తీసుకువచ్చారని, అందుకనే మంత్రికి తెలియజేస్తున్నామని చెప్పారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ బ్యాండ్లు కలిగి ఉన్నవారిలో ఒక బాలిక ఉన్నవారి సంఖ్య మూడు వేల డెబ్బై తొమ్మిది, ఇద్దరు బాలికలు ఉన్నవారి సంఖ్య ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఏడని, తన సిటీ నియోజకవర్గంలో ఒక బాలిక ఉన్నవారి సంఖ్య వెయ్యి వెయ్యి రెండు వందల ఎనభై నాలుగు, ఇద్దరు ఆడపిల్లల సంఖ్య రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు అని, సిటీలో మొత్తం మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అని ఆయన చెప్పారు. రాష్ట్ర పునర్విభజన గడువు ముగిసిందని, ఇప్పుడు వారిలో కొందరి బాండ్లు మెచ్యూరిటీ అయ్యాయని, వారికి ఎల్ఐసి ద్వారా నగదు ఇప్పించేందుకు మన ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరారు. దీనిపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమాధానం చెబుతూ రెండు వేల ఐదుకు ముందు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో బాలికలు పాఠశాలలకు వెళ్లడాన్ని ప్రోత్సహించాలని స్కూళ్లలో చేరిన ఆడపిల్లలకు వెంటనే ఐదు వందల రూపాయలు ఇచ్చేవారని, వారికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చి ఇంటర్మీడియట్ పూర్తి చేశాక ఆ కుటుంబానికి ఇరవై వేలు అందించాలనే సదుద్దేశ్యంతో ఏర్పాటు చేశారని వివరించారు. తరువాత వచ్చిన ప్రభుత్వం దానిని మార్చి బాలికా సంరక్షణ పథకం బాండ్లను జారీ చేస్తుందని చెప్పారు. రాష్ట్ర విభజన జరిగినా ఈ పథకానికి మాత్రం విభజన జరగలేదని, ప్రస్తుతం విభజన ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల వారీగా నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మూడు మంది ఉన్నారని మంత్రి వివరించారు. ఈ నగదు మొత్తం హైదరాబాద్ ఎల్ఐసిలో ఉందని, కూటమి ప్రభుత్వం రాగానే అధికారులు నాలుగైదు సార్లు వారితో చర్చించారని ఆమె తెలిపారు. త్వరలో సీఎం చొరవతో మెచ్యూర్ అయిన బాండ్ల నగదు లబ్ధిదారులకు అందేలా కృషి చేస్తామని, తాము మరలా వారితో సంప్రదింపులు జరపడానికి సిద్ధమని మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమాధానమిచ్చారు. దీనిపై ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఆ బాండ్ల విషయం గాలికి వదిలేసిందని విమర్శించారు. ఇప్పుడు మంత్రి వాస్తవాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు చెబుతూ త్వరలో లబ్ధిదారులకు బాండ్ల నగదు అందుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటి, వాస్తవాలు తెలిసినాయి. రాష్ట్రంలో నాలుగు లక్షల మంది పైన ఈ స్కీమ్లో లబ్ధిదారులు ఉన్నారు, మహిళలు. మనం వాళ్ళకి ఎల్ఐసి వారితోటి త్వరగతిన సంప్రదింపులు చేసి అందించినట్లయితే వాళ్ళకి చాలా ఊరట కలుగుతుంది అధ్యక్ష. వాస్తవాలు తెలియచేసినందుకు ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇంకొకటి ఆవిడ చేస్తున్న కృషిని కూడా అభినందించాలి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి తప్పకుండా దాన్ని ఒక టైం బౌండ్ అనేది పెట్టి ప్రతి జిల్లాలో కూడా లబ్ధిదారులకు ఒక ప్రాపర్ కమ్యూనికేషన్. ఇప్పటికే నాలుగైదు సార్లు మాట్లాడాం. గత పాలకులు గాలికి వదిలేశారు, వైసీపీ వాళ్ళు గాలికి వదిలేశారు, మాకు సంబంధం లేదు, మాకేంటో కూడా తెలియదని చెప్పేవారు అధ్యక్ష. ఇప్పుడు మన వాళ్ళు కష్టపడి అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు అధికారులు అంటే అది లబ్ధిదారులకి తెలియచేయాలి. ఒక ప్రాపర్ టైం బౌండ్ అనేది పెట్టుకొని ఈ టైం బౌండ్లో మేము అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం అన్నది ఒక మెసేజ్ వెళ్తే చాలా ఆనందిస్తారు అత్త అధ్యక్ష. అది కూడా చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాం.
మంచి సూచన ఇది. తప్పకుండా సీరియస్గా మూవ్ చేయవలసిన ఐటమ్. ఎందుకంటే ఎంతోమంది లక్షల మంది మహిళలకు సంబంధించిన ఇష్యూ ఇది.